సంస్థాన్ నారాయణపురం చౌటుప్పల్ మండలాల్లోని సర్వేలు కోతులారం, గడ్డి మల్కాపురం, పుట్టపాక, పంతంగి, కొత్తగూడెం, కొయ్యలగూడెం, మహమ్మదాబాద్ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు దళిత ఉద్యమ నేత ఎం బాలకృష్ణ మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అత్యధిక మెజారిటీతో గెలుపొందారని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమాల్లో జిల్లా యువనేతలు ఏపూరి సతీష్, మాజీ సర్పంచ్ కె నరసింహ, చిలివేరు అంజయ్య, శ్రీను, ఉప్పల లింగస్వామి, గుడిగంటి రాజుగౌడ్, అక్బర్ అలీ, బద్దుల యాదగిరి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
కొంచెం నా దిక్కు వస్తుంది మామ, ఇది వస్తుంది. నువ్వు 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 నువ్వు
తీన్మార్ మల్లన్నకే, తీన్మార్ మల్లన్నకే జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాజగోపాల్ రెడ్డి నాయకత్వం.
చెప్పండి, మాకు చెప్పండి. ఎట్లా
పట్టభద్రుల ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వాలి.
రెండో నెంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటమ్మా.
రెండో నెంబరు.
రెండో సీరియల్ నెంబర్ 2లో మొదటి ప్రాధాన్యత ఓటు.
మొదటి ప్రాధాన్యత ఓటు.
ఇట్లా పట్టుకో, ఇటు ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకుంది.
దాదాపు ఇంకో రెండో ఆప్షన్ ఇవ్వకుంటారు, ఒకటే ఆప్షన్ తోటి.
నువ్వు తీసిరా. నువ్వు నువ్వు
బాలరాజు ఆగమంటున్నాను.
అమ్మ
చెప్పండి సార్, తీన్మార్ మల్లన్న గెలిచినా ఎమ్మెల్సీగా
ఎట్లా గెలుస్తాడు?
గెలుస్తాడు ఇప్పుడు ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలుస్తాడు తీన్మార్ మల్లన్న.
గెలుస్తాడా? ఎంత మెజార్టీ గెలుస్తాడు?
సుమారుగా 1,00,000 మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటున్నామంటే ఆయన నిరుద్యోగుల గురించి ప్రధానంగా తన మీడియా ద్వారా ఈ సమాజాన్ని, తెలంగాణ సమాజానికి సందేశాన్ని ఇచ్చి నిరుద్యోగ సమస్య మీద తీవ్రంగా కొట్లాడిన వ్యక్తి.
వార్ వన్ సైడ్. 999.
కాబట్టి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గెలుస్తారని, నిరుద్యోగుల నుంచి ఖచ్చితంగా ఆయనకు గెలిచే లక్ష్యంగా పనిచేస్తారని ఆశిస్తున్నాను.
బీజేపీ అభ్యర్థి గెలుస్తారంటున్నారు సార్. తీన్మార్ మల్లన్న కంటే బీజేపీ ఆయనే ఎమ్మెల్సీ గెలుస్తారని అనుకుంటారు. అయోధ్య విషయంలో ఆయనే హైలైట్, ఆయనే గెలుస్తారంటారు సార్.
ఎవరు చెప్తున్నారు?
మీరేమంటారు సార్?
అయోధ్య విషయం అవన్నీ పనిచేయని ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రజలకు వెళ్ళినటువంటి పర్సన్ ఆయన. దీనివల్ల మనం ప్రశ్నించే గొంతుక ఖచ్చితంగా ఆయన ఇప్పుడు మీడియా ఏ మీడియాలో ఉన్నా, నీకు V6లో ఉన్నా, ఆయన సొంతంగా పెట్టినా ఎప్పుడైనా ప్రజల పక్షాన కొట్లాడాడు. నిరుద్యోగుల గురించి గత ప్రభుత్వం మీద 10 ఏళ్ళ నుంచి కూడా పోరాటం చేసిండు. ఖచ్చితంగా పట్టభద్రుల ఎలక్షన్లో ఖచ్చితంగా ఆయనకు నాకు తెలిసి 1,00,000 నుంచి 2 లక్షల మెజార్టీ వరకు వస్తుంది.
ఆయన గతంలో ఇండిపెండెంట్గా పోటీ చేసినట్టు ఉంది సార్. ఎందుకు పోటీ చేసిన ఇండిపెండెంట్గా?
ఇండిపెండెంట్గా అప్పుడు అంటే పార్టీ మద్దతు ఇవ్వలేదు, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది. నిరుద్యోగులైన పట్టభద్రుల యువకులందరూ భారీ మెజార్టీ తోటి తీన్మార్ మల్లన్నకు ఓటేసి ఎమ్మెల్సీగా ఎన్నిక చేస్తారు.
అటగా సార్, ఇప్పుడు ఇండిపెండెంట్గా అప్పుడు పోటీ చేసిండు కదా, మీ కాంగ్రెస్ వాళ్ళు ఆయన దేకలేదా?
అంటే కాంగ్రెస్లో ఎందుకు దగ్గర కాంగ్రెస్ అప్పుడు ఆయన ఇండిపెండెంట్గా ఉన్నాడు, స్వతంత్రంగా చేసిండు, పార్టీ తరఫున కాకుండా స్వతంత్రంగా చేసిండు.
స్వతంత్రంగా చేసినారు. అయితే మీరు మీ చుట్టూ తిరిగితే, రేవంత్ రెడ్డి చుట్టూ తిరిగితే ఇయ్యలేదంటారు కదా సార్ అప్పుడు.
అట్లా వెళ్ళే అని తప్పు మాటలు, గాలి మాటలు విన్ అవుతాడు, కంపల్సరీ విన్ అవుతాడు.
అయితే ఈసారి విన్ అవుతాడు గ్యారెంటీ. ఎంత మెజార్టీ విన్ అవుతాడు?
దాదాపు 1,00,000 నుంచి 60 లక్షలు, 1,20,000 వరకు మెజార్టీతో గెలుస్తాడు.
అంతేనా సార్?
మామూలు.